హాయ్ అండి, welcome to Maruthi Tejas gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. నేను ఈరోజు మీకు ఒక మొక్క చూస్తానండి. ఈరోజు మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాం. మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు ఈ మొక్క అయితే ఉందండి. మీకు ఎంతమందికి తెలుసు ఈ మొక్క? చూడండి ఒకసారి దగ్గర నుంచి. ఈ మొక్కకి పూలు ఈ విధంగా వస్తాయండి. ఇవి పూలు ఒళ్ళిపోయినాయి. ఇవి వచ్చేసి మొగ్గలండి. ఈ మొక్క హనుమాన్కి సింధూరం ఆడుతాం చూడండి, ఆ మొక్క అండి. చూడండి కాయలు, మనకి కాయలు చూడటానికి ఒక హార్ట్ షేప్లో ఉంటాయండి. ఇదిగోండి, సేమ్ మన హార్ట్ లాగా ఉంటుందండి. దీన్ని ఓపెన్ చేస్తే లోపల సీడ్స్ ఉంటాయండి. ఇది మనం నలిపితే సింధూరం అవుతుందండి. ఇదిగోండి హనుమాన్ సింధూరం చూసారా? ఇది మన హనుమాన్ బొట్టుకి యూజ్ చేస్తారంటండి. ఇదిగో దగ్గర నుంచి నాన్న చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి అసలు. చూడండి బ్రాంచెస్ బ్రాంచెస్ ఉన్నాయండి. బ్రాంచెస్ బ్రాంచెస్గా గుత్తులు గుత్తులు వచ్చినాయి చూడండి. చూడడానికి అయితే ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మొత్తం
ఇదా ఇదా
ఆ చెట్టు అట్ట వాడతారని మాకు తెలని కూడా తెలియదు.
ఎట్లా ఆడుతారు?
ఓ వీడియో తీసి.
హనుమాన్ సింధూరం అనా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
రా రా పేమల మీద రాదు.
Thank you.